హలో ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతోటి భూలోకానికి దిగివచ్చి ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చేటటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరము అంటే పుష్యమాసం అన్నమాట. పుష్యమాసము ధనుర్మాసంలో మనకి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి జరుపుకుంటామండి. ఈరోజు తిథి వచ్చేసి ఏకాదశి తిథి, నక్షత్రము భరణి నక్షత్రము. మనకి ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే ఇరవై తొమ్మిదవ తేదీ అది తెల్లవారుజామున, మరి మళ్ళీ అంటే ముప్పైవ తేదీ తెల్లవారుజామున మూడు నలభై ఐదు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ మనకి మంగళవారం రోజు రాత్రి ఒకటి ఇరవై తొమ్మిది నిమిషాలకు వరకు, అంటే ఈరోజు పూర్తి ఏకాదశి తిథి ఉంటుంది. ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శిస్తే జన్మ జన్మల పాపాలు తొలగి పుణ్య